ప్రస్తుతం మన నల్గొండ జిల్లా కట్టంగూరు మండలంలోని ఐటిపాముల గ్రామంలో ఉన్న రానున్న holi పండుగకి ప్రస్తుత ఆధునిక కాలంలో వివిధ కలర్స్ తోటి ఆడుతున్నారు. కానీ పూర్వంలో ఒక మోదుగు చెట్టు ఉండేదంట. ఆ మోదుగు చెట్టుకి ఆ పువ్వు ద్వారా ఉడకబెట్టి చేసేవారని స్థానికులు చెప్తున్నారు. దీనిపై సమగ్ర సమాచారం తెలిసిన వ్యక్తి మన ముందున్నాడు. అతన్ని పూర్తి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నా పేరు బెల్లి శివశంకర్, మాది ఐటిపాముల విలేజ్, కట్టంగూరు మండల్, నల్గొండ డిస్టిక్. మరి కొద్ది రోజుల్లో holi పండుగ రాబోతుంది. గతంలో holi పండుగ అంటే పూర్వం చాలామంది మోదుగు పువ్వుతోటి మంచిగా చాలా చక్కగా చేసేది. మోదుగు పువ్వు ఒక 2 రోజులు 3 రోజులు holi పండుగ ఉందనగానే మోదుగు పువ్వు తీసుకొచ్చి దాన్ని ఉడకబెట్టి బాటిలలో నింపుకొని చిన్నతనంలో చాలా చక్కగా వాడేటోళ్ళం. holi అనేది సంబరాలు చాలా ఘనంగా చేసుకునేది. వచ్చేసి మోదుగు పువ్వు అంటే కనీసం యువతకి మన పెద్దవాళ్ళు వాడేది అంతే మాత్రమే తెలుసు. ఇప్పుడు రాను రాని మోదుగు పువ్వులు అంటే ఏ మ్యూజియంలో కానీ లేకపోతే వేరే ఏదైతే ఇక్కడ పోయి చూడాల్సి వస్తుందేమో. బహుశా ఈ మోదుగు పువ్వు అనేది ఇప్పుడు కనుమరుగు అయిపోయినట్టే కొడుతుంది. పిల్లలకి కనీసం పెద్దలు ఉన్నంత వరకు కొన్ని చెప్తారు, అవి మన జనరేషన్ కూడా మన పిల్లలకి మేము పూర్వం ఇట్లా ఈ విధంగా వాడేవాళ్ళం, దీనివల్ల స్కిన్ ఇన్ఫెక్షన్ కానీ వేరేది కానీ ఉండదని కనీసం తల్లిదండ్రులు పేరెంట్స్ కూడా చెప్పుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడున్న కలర్స్ ఒకటి ఎంజాయ్ చేస్తారు తప్ప దానివల్ల వచ్చే మళ్ళీ తీసుకుపోయి హాస్పిటల్లో పెట్టే పరిస్థితి కూడా చాలా ఎక్కువనే ఉంది. ఒకసారి పేరెంట్స్ కూడా చాలా మటుకు పిల్లలకి ఒకటి గైడెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే మోదుగు పువ్వు వల్ల ఉపయోగం చాలా ఉంటుంది, స్కిన్ ఇన్ఫెక్షన్ రాదు, దానివల్ల చర్మానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు, అది వాడడం వల్ల చాలా మంచిది. పేరెంట్స్ కూడా చాలా మటుకు మోదుగు పువ్వు పూర్వం ఇట్లా మా తాతలు కానీ మా నాన్నలు కానీ ఇట్లా ఈ విధంగా వాడేది అని చెప్పుకుంటే చాలా మటుకు మంచిగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఇప్పుడు చూస్తే అలాంటి పరిస్థితి లేదు. అన్నీ కెమికల్తో కూడిన కలర్స్ కానీ వివిధ వేరే రకాల సంబంధించినవి ప్రతి ఒక్కటి వాడడం జరుగుతుంది. దానివల్ల స్కిన్ ఇన్ఫెక్షన్ కానీ వేరే జబ్బులకి అనేక ఇబ్బందులు పడుతుర్రు. దయచేసి పూర్వం పెద్దలు వాడినట్టు మోదుగు పువ్వు అనేది చాలా మంచిది, అది ఆరోగ్యానికి కూడా మంచిదే, స్కిన్ ఇన్ఫెక్షన్ కూడా ఎలాంటివి రావు. ఇప్పుడున్న పరిస్థితులలో చాలా మటుకు కలర్స్ వాడి స్కిన్ ఇన్ఫెక్షన్ తెచ్చుకుంటారు. దయచేసి holi పండుగ జరుపుకునేది వీలైతే చాలా మటుకు మోదుగు పువ్వులతో కూడిన holi పండుగ జరుపుకోవాల్సిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాము.